డివోర్స్ కూడా మీరే ఇప్పించాలి.
ఏదోటి తగలడు.
ద్రోహిరా, పక్క పక్క నిలబడి ఉచ్చబోసుకునేటోళ్ళం కదరా, నాకెందుకు చెప్పలే బే?
అరే మెల్లరా, మెల్ల మాట్లాడు ప్లీజ్.
చెప్పు బే.
అరే నీకు మాత్రమే చెప్తా, ఇంకెవరికి చెప్పనని
ఏంద్రా?
నీకు మాత్రమే చెప్తా, ఇంకెవ్వరికి చెప్పనని ప్రామిస్ ఏరా.
సో మీరు హనీమూన్కి వచ్చారు.
సార్
కూర్చోమ్మా, కూర్చోమ్మా.
సార్ ఆ హనీమూన్ ఏంటి?
వచ్చే జన్మల వీడు కలిసిన వెంటనే ఫ్రెండ్షిప్ చేయబుద్ధి కావద్దు, చంపాలనిపించాలి. దిగురా.
లైట్ లేరా? ఆ అబ్బాయి వీడియో ఒక ప్రాబ్లమారా?
ఏ ఎంత అన్యాయం రా. జెండర్ ఈక్వాలిటీ అంటే ఇలా ఉండకూడదు, ఇలా ఉండకూడదురా, ఇలా ఉండాలి. దయచేసి అబ్బాయిని ఒకలాగా అమ్మాయిని ఒకలా ట్రీట్ చేయకండి రా ప్లీజ్. లేదండి, అది ఫోన్ వీడియో, చాలా రియల్ గా ఉంటది.